అడగండి విలేకరులను. దా, ఎదురుగా అమ్మా, దా, రా, నిల్చోండి, పర్లేదు.
ఈ హామీలు అన్నీ అమలు అవుతున్నాయమ్మా.
ఆ, అయిపోయినాయండి.
దా, అట్రా అట్రా, అది పాంప్లెట్ పట్టినట్టు అటు నుంచి అక్కడ నుంచి పెట్టిలో కూర్చోవచ్చు.
ఇదిగోండి నా దగ్గర ఉంది.
దానిలో సూపర్ సిక్స్ అడుగుల్లో మీకు ఇచ్చిన హామీలు ఏమన్నా జరిగింది చెప్పమ్మా.
రాము రాము ఎదరకరా రా నువ్వు, ఎదరకు జంతయ్య
నాకు తల్లికి వందనం వచ్చింది.
అది చెప్పండి
గ్యాస్ బండ డబ్బులు కూడా పడతలే.
చెప్పండి పడితే
ఏమండి
పండుగ అని చెప్పు చెప్తాను కానీ.
మరి?
వెంకటేశ్వరరావు
మాకు రాలేదండి రైతు భరోసా పడలా రాలేదు.
ఇంకా రైతు భరోసా రాలేదండి.
రైతు భరోసా పండుగ పోతే సచివాలయం కాడికి వెళ్ళి అడగండి.
అయ్యి సరే, అలాగే
అడిగి అంత పడలేదని చెప్పి
పడితే
అడుగుతాను.
చూసుకోండి రా, చూసుకోండి.
కంగారు పండి. ఏ బ్యాంకులు ఇచ్చావు నువ్వు?
అయ్యి
గర్భిణీ బ్యాంక్, గర్భిణీ బ్యాంక్
చూసుకుని
బ్యాంక్ ఆఫ్ ఇండియా అండి.
బ్యాంక్ ఆఫ్ ఇండియా పడతాయి కంపల్సరీ, చూసుకోండి.
పడతాయి ఇంకా రాలేదు, పడతాయి ఇంకా.
ఆడవాళ్ళకి రేపు పదిహేనో తారీఖు ఉచిత బస్సు ప్రయాణం. అమ్మ తల్లికి వందనం అయిపోయిందా? ఉచిత బస్సు ప్రయాణం, రైతు భరోసా అమళ్ళన్నీ బ్రహ్మాండంగా చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్.
బాగా లోగోలు పెట్టాలా? వాయిస్
రోడ్లు వేస్తున్నారు, పడుతుందా? కోటా కార్డులు పెట్టుకోండి, కొత్త కార్డులు ఏమైనా కావాలంటే, బాత్రూమ్లు, లెటర్న్ దొడ్లు ఎవరికి కావాలో పెట్టుకోండి, ఇళ్ళకి పెట్టుకోండి. అందరికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంచెలంచెలు చేసుకెళ్తాం. ఏది సమస్యలు అడగండి వచ్చి, మీరు మీ ఇల్లు కావాల్సిన రండి, వస్తే రాయింటాను సచివాలయంలో అందరూ.
ఇల్లు కావాలి.
ఏది అమల్లో ఏది వదిలిపెట్టే పని లేదు, అన్నీ చేయించాం. మీరు కుదురుగా వచ్చి అడిగితే మేము మీ ఇంటికి వచ్చి చేయరు, మీరు వచ్చి అడిగితే అధికారులు, మనం సచివాలయం ఉంది అక్కడికి వెళ్ళాలి, వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకోరండి, నేను చెప్తాను, చేపిస్తాను.
అయ్యా
రోడ్లు కావాలన్నా, కోటా కార్డులు కావాలన్నా, పెన్షన్ కావాలన్నా, అలా పెద్దవాళ్ళకి ఏదైనా కావాలంటే వికలాంగుల కోటలు పెట్టి అంకన్ లాంటి వాళ్ళకి రాపిద్దాం.
అయ్యా.
రేపు ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత భారీగా పెడదాం అక్కడ.
మళ్ళీ ఎందుకంటే మళ్ళీ నీకు
తీ తీ పర్లే మా బామ్మర్ది నేను.
లోగో లేకుంటారా?
నమస్కారాలు ప్రెస్ వారికి, ఇప్పుడున్న మా ఆడపడుచులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. పడుతుందా? అక్కిశెట్టి బలరామకృష్ణ, సీనియర్ టీడీపీ నాయకులు, పోలవరం నియోజకవర్గం. సూపర్ సిక్స్లో ఇచ్చిన పథకాలన్నీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అమలు జరిపినందుకు మాకు సంతోషంగా ఉందని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. తొలి అడుగు, తొలి అడుగులో రైతు భరోసా, తల్లికి వందనం, ఉచిత బస్సు ప్రయాణం,
మరి రేపు నుంచి
మిగిలిన కూర్చో తప్పకుండా అంచుల వారీగా అంచులంచుల మీద చేసుకెళ్ళటానికి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది.
గ్యాస్ గ్యాస్
గ్యాస్ బండ్లు ఇచ్చాం, ఇంకా ఇవ్వాల్సిన వాళ్ళు ఇస్తారు. రైతుల డబ్బులు పండి భరోసా అందరికీ, పండోళ్ళు ఉంటే చెక్ చేయించుకోవచ్చు, వెళ్ళి చెక్ చేయించుకుని వస్తే మళ్ళీ అవి పడతాయి నెక్స్ట్ వీక్లో. ఈ నెలాఖరికల్లా మొత్తం మార్కెట్ కమిటీలు కానీ సొసైటీలు కానీ అన్నీ వేయటం జరుగుద్ది. ప్రస్తుతం ఇలాగా మా అబ్బాయికి సొసైటీ ప్రెసిడెంట్ ఇచ్చారు మన దర్భగుడిలో.
అది ధన్యవాదాలు చెప్పండి.
అక్కిశెట్టి విజయప్రసాద్ అతనికి సొసైటీ ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు.
ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి. అయిపోయింది.